మీరందరూ కూడా దయచేసి Raj Tarun అక్కడ నుంచోబెట్టండి, మా ఇద్దరిని మాట్లాడుకోనివ్వండి ఒక నిమిషం. మరి పది సంవత్సరాలు ఉన్న మనిషి ఒక రోజు ఒకసారిగా నన్ను మాట్లాడనివ్వకుండా చూడనివ్వకుండా చేస్తున్నారు. నేను ఎలా బతకను అతను లేని అందరూ అండి, మరి తనకు సపోర్ట్ చేసే వాళ్ళు అందరూ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
అంటే ఎవరు చూడనీయకుండా చేస్తున్నారు?
లవ్ మ్యారేజ్ చేసుకున్నాం.
తాళి కట్టడం వీడియో కానీ ఫోటో కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా చెప్పండి.
మేమిద్దరం లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, మేమిద్దరం మాత్రమే ఉన్నాం. మేము పెళ్లి చేసుకున్న మూడో నెలకి మేము పెళ్లి అదే సెల్ఫీస్ ఉన్నాయి, అవి సబ్మిట్ చేయడం జరిగింది.
ఒక్క ఫోటో కూడా లేదా? పెళ్లికి సంబంధించిన సెల్ఫీనా?
పెళ్లికి సంబంధించినవి గుడిలో నా మెడలో తాళి ఇలా కట్టినప్పుడు మేము ఇద్దరం దిగిన ఫోటో ఉంది, అది సబ్మిట్ చేయడం జరిగింది.
తాళి కట్టు.
మీద పడక మీద పడకండి.
అవి సబ్మిట్ చేయడం జరిగింది.
ఏ ప్రూఫ్స్ లేవు అంటున్నారు, ఏ ప్రూఫ్స్ లేవు
పదేళ్ళు నాతో ఉన్నాడు, అదే పెద్ద ప్రూఫ్ అండి. తన ఇంట్లో
కానీ అబార్షన్ కూడా ఏం ప్రూఫ్ లేదంటున్నారు.
ఆల్రెడీ తను వెనక నుంచి
అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి, చేసేసామండి, అన్ని సబ్మిట్ చేసాము, అన్ని చేసాము.
ఉంటే సబ్మిట్ చేయాల్సింది కదా, ఎందుకు సబ్మిట్ కేసు పెట్టలేదు అంటున్నారు.
కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయిందండి.
ఎఫ్ఐఆర్ లో అబార్షన్ లేదంటున్నారు మేడం, దాన్ని మీరేమంటారు?
ఇప్పుడు నాతో నిన్న పడుకున్నాడు, నాతో నిన్న తిన్నాడు, నాతో అబార్షన్ అవన్నీ పెట్టాల్సిన అవసరం లేదండి. అవి ఏం జరిగాయో అవి మేము కోర్టుకి ఇచ్చుకుంటాము. ఇంకా
అంటే అబార్షన్ అలిగేషన్ ఉంది కదండి ఆయన మీద.
అవును, డెఫినెట్ గా రెండు సార్లు చేయించాడండి.
మీరు ఇక్కడికి రావడం కూడా అర్హత లేదు అంటున్నారు, ఏమంటారు దాన్ని?
ఎందుకు అర్హత లేదండి? అతను నా ఇంట్లోంచి పారిపోయాడు.
తప్పు తన దగ్గరే ఉంది, తను ఏ మొహం పెట్టుకొని ఇక్కడికి వస్తుంది అంటున్నారు.
ఈ కార్ రైట్ now ఈ కార్ చూడండి, అతను గానీ అతను వాళ్ళ ఫాదర్ గానీ Raj Tarun ఇల్లు Raj Tarun కార్ తీసుకు తీసేసుకున్నాను అంటారు. నేను ఒక నార్మల్ అమ్మాయిని, వాళ్ళ అతని ఇంట్లో ఉన్న మనిషిని తీసుకొని ఏదో కబ్జా చేయడానికి ఇప్పుడు మీ ఇంటికి వస్తే మీరు ఊరుకుంటారా? ఆకలిస్తున్నారు ఒకసారి పెడతారు, రెండు సార్లు పెడతారు. పదకొండేళ్ళు
మధ్యలో మధ్యలో పర్సన్
అతని దగ్గర
కలిసి ఉన్నాం మేము.
ఎందుకు అంతగా రియాక్ట్ అవుతున్నారు?
ప్రూఫ్స్ ఉన్నాయి అంటున్నారు, అతని ప్రూఫ్స్ ఉన్నాయి అంటున్నారు, అవన్నీ కరెక్ట్ ఉన్నాయి అంటున్నారు.
ప్రూఫ్స్ అన్ని సబ్మిట్ చేయడం జరిగిందండి. లేవు అని అతను చూపించమనండి. ప్రూఫ్ ఉందని నేను చూపించాను.
అతని ప్రూఫ్స్ ఉన్నాయి అంటే లీగల్గా వెళ్తామంటున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ వెనక గేట్ నుంచి వెళ్ళిపోయారు.
దాన్ని దాన్ని మీరు ఎంతవరకు ఏమంటారు?
ఏదండి?
పోలీసులు ఎఫ్ఐఆర్ పెట్టలేదు, దానిపైన కేసు పెట్టలేదు అంటున్నారు.
ఎఫ్ఐఆర్ అయిందండి.
ఇప్పుడు ఆల్రెడీ వెనక గేట్ నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చేస్తారు మీరు?
భయ్యా కొంచెం అనుకుంటు కొంచెం
ఏం చేయడానికి వచ్చారు తన నుంచి?
అది కాదు, అతను తప్పుంటే ఇంతవరకు ఎందుకు అరెస్ట్ కాలేదండి చెప్పండి?
ఈ రోజు ఈ రోజు తప్పించుకుంటే ఈ రోజు తప్పించుకుంటే రేపు దొరుకుతాడు కదండి. రేపు వెళ్తాను. అతను నాకు సమాధానం చెప్ప చెప్పనంత వరకు నేను వదలను. చేయాల్సిందంతా చేసి వదిలించుకోవాల్సిందంతా వదిలించుకొని నేను లీగల్ గా చూసుకుంటాను. మా లాయర్ మాట్లాడతాడు అంటే కరెక్ట్ కాదు.
మీ ఇష్యూలోకి మీ ఇష్యూలోకి ఆయన తప్పుంటే ఇష్యూ అయినా లీగల్ గానే వెళ్ళాలి కదా పోలీసులు.
ఇంత ఇంత దగ్గరలోకి వచ్చి మరి కలవకపోవడానికి కారణం ఏంటి?
దాన్ని చెప్పండి.
అదే అండి, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అన్నది మీరు పోలీసులను అడగాలి.
మేడం గారు,
గోవాలో మేము ఒక సాంగ్ షూట్ చేసాము. అది ఎలా మ్యాచ్ అవుతుంది అంటే వేసుకున్న డ్రెస్ కూడా మ్యాచ్ అవుతుంది చూడండి. దానికి మేము ఇప్పుడు ఈ రోజు కోసం అని నేను వెళ్ళి ఇప్పుడు గోవాకి వెళ్ళి షూట్ చేయను కదా. మేము సెవెన్ మినిట్స్ సాంగ్ అన్నది షూట్ చేసాము. అది కూడా కూడా ఎడిట్ ఎడిట్ కూడా అయింది, బట్ మేము అప్లోడ్ చేయలేదు. నాకు కూడా నైన్ ప్రొడక్షన్స్ ఛానల్ ఉంది, నేను షార్ట్ ఫిల్మ్స్ చేశాను. అప్పుడు తీసుకున్న ఒక ఛానల్ they. And ఆయన ఒక హీలర్ అంటే ఒక థెరపిస్ట్. ఓకే, ఒక థెరపిస్ట్ ని పట్టుకొని ఫార్మర్ కదా పెడ్లర్ డ్రగ్ డ్రగ్ అని మాట్లాడేస్తే తప్పు. అది ఎవరికి ఉండాల్సిన ప్రొఫెషన్ వాళ్ళకి ఉంది. అంటే శేఖర్ బాషా మాత్రమే కదా ఇక్కడ మగజాతి ఆనిముత్యము, మగవాళ్ళకి అన్యాయం జరిగిందని వచ్చాడు కాబట్టి అతనికి అతని ప్రొఫెషన్ లో అతను మిగతా వాళ్ళందరినీ అలాగే వేస్తున్నాడు.
పెళ్లి కాకుండా మొగుడు ఎలా అంటారు? అంటే బహిరంగంగా మీరు పెళ్లి చేసుకోలేదు కదా.
అవునండి, ఇప్పుడు ఇప్పుడు పెళ్లి అన్న కాన్సెప్ట్ మీరు చెప్పులు తీసుకొని కొడతారో ఊరు నుంచి తరిమేస్తారో చూడండి, అది నేను ప్రూవ్ చేసుకుంటాను.
మ్యారేజ్ మ్యారేజ్ సంబంధించి మ్యారేజ్ సంబంధించి ఎందుకు బయట పెట్టలేదు?
ఉన్నాయి ఉన్నాయి ప్రూవ్ చేసుకుంటాను. అదే అండి, ఇలాంటి రోజు ఒకటి వస్తుంది, వదిలేస్తాడు అని తెలుసుంటే రిజిస్ట్రేషన్ చేయించుకునేదాన్ని. అంత నమ్మాను నేను అతన్ని.